ఒక మహిళగా ఒక పక్క, మరో పక్క తల్లిగా పిల్లలు ఎదుగుతూ ఉన్నారు. ఆడపిల్లని కనడం అంటే భారంగా ఉన్నటువంటి రోజుల నుంచి కనడం భారం కాదు, పెంచడమే భయం అనే విధంగా మారిపోయింది సమాజంలో. 6 నెలల బిడ్డ దగ్గర నుంచి 60-70 సంవత్సరాల మహిళ వరకు ఎక్కడ రక్షణ లేదు, ప్రొటెక్షన్ లేదు. ఓకే, ఆఖరి చదువుకున్నటువంటి కాలేజీల్లో కూడా ఈ విధంగా ఉండడం అనేది బాధేస్తోంది, భయం వేస్తోంది. ఎక్కడి నుంచి ఇది నివారణ చర్యలు స్టార్ట్ చేయాలనేది కూడా అర్థం కావట్లేదు. దీనికి కొంచెం కారణం గంజాయి. అన్నిటి మీద నేను యాక్షన్ తీసుకుంటాను అంటే కట్టడి చేయగలను, కానీ గంజాయి గురించి నేను డ్రగ్స్ గురించి చేయలేను, అంత తీవ్రంగా ఇది విజృంభించిందని మొన్న సీఎం కూడా చెప్పడం జరిగింది. కానీ ఏంటి, ఎట్లాగా చూడాలంటారు తులసిరెడ్డి గారు?
ఇక్కడ స్పెసిఫిక్ ఒకటి, జనరల్ ఒకటి. ఇక్కడ గుడ్లవల్లేరు ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి అది స్పెసిఫిక్ ఇష్యూ. తర్వాత ఓవరాల్ గా కాలేజీల్లో ఇటువంటి సంఘటనలు జనరల్ ఇష్యూ. మనము స్పెసిఫిక్ ఇష్యూ తీసుకుంటే మరి ఇంతవరకు బహుశా ఇక్కడ పుకార్లు షికార్లు చేసినట్టుగానే ఎక్కువ కనిపిస్తా ఉంది. ఇది కమిటీ వేశారు, శ్రీ మహిళా శ్రీ ఆధ్వర్యంలో ఒక సాంకేతిక కమిటీ.
అవును.
తర్వాత ఆ ఎస్పీ వచ్చి చెప్పారు. వచ్చేసి ఓవరాల్ గా ఎక్కడ తనిఖీ చేసి ఎక్కడ సీసీ కెమెరాలు కనిపించినట్లేదు. తర్వాత ఇద్దరు వ్యక్తులు, ఒక అబ్బాయి అమ్మాయి, వాళ్ళ ల్యాప్టాప్ సెల్ ఫోన్ చూస్తే కానీ దాంట్లో కూడా ఇటువంటి వీడియోలు తీసినట్టు కనిపించదని చెప్పారు. ప్రస్తుతానికి వచ్చేసి గుడ్లవల్లేరు సంఘటనలో పుకార్లు షికార్లు చేసినట్టుగా ఉంది, కొంచెము ఆధారం ఉంది కానీ ఓవరాల్ గా ఉన్నట్టు కనిపించలేదు. ఇది దీనికి సంబంధించి. ఇక జనరల్ గా ఇటువంటి సంఘటన జరిగేదానికి ఆస్కారం ఉంది. జనరల్ గా కాలేజీలో ఇప్పుండే పరిస్థితుల్లో ఈ సోషల్ మీడియా, ఈ యొక్క మద్యము, డ్రగ్స్, గంజాయి ఇవన్నీ విపరీతం అయిపోయినాయి కాబట్టి సోషల్ మీడియా అనేది ఇంకా మొత్తం వచ్చేసి యూత్ వాళ్ళ దినచర్యలో సగం వచ్చేసి పోర్నోగ్రఫీ మీదనే చూస్తూ ఉన్నారు. అది కాలేజ్ స్టూడెంట్ కావచ్చు, ఇంగూరు కావచ్చు, జనరల్ స్టూడెంట్ కావచ్చు. కాబట్టి ఆ పరిస్థితుల్లో ఇది ఎప్పుడైనా ఎక్కడైనా చేయడానికి అవకాశం ఉంది. న్యాచురల్గా ఇటువంటి పరిస్థితుల్లో అటు తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలా, కాలేజీ యాజమాన్యము, తర్వాత పర్యవేక్షకులు, హాస్టల్ యాజమాన్యము, పర్యవేక్షకులు నిరంతరము అప్రమత్తంగా ఉండాల్సిందే. తర్వాత ఇటువంటి కొంచెము జరిగినప్పుడు, సంఘటన జరిగినప్పుడు థరో ఇన్వెస్టిగేషన్ చేసి దానికి కారకులైన వారిని వచ్చేసి కఠినంగా శిక్షించి ఒక సందేశం పంపాలి. కాబట్టి ఇది స్పెసిఫిక్ అండ్ జనరల్ సంబంధించి నా అభిప్రాయం.
కానీ తులసిరెడ్డి గారు, ఎస్, మీరు ఫస్ట్ చెప్పింది వాస్తవమే. అక్కడ ఏమి కెమెరాలు చిప్లేం దొరకలేదు, సిమ్లేం దొరకలేదు అని చెప్పేసి నిన్న అక్కడ విచారణ చేసిన పోలీస్ అధికారులు చెప్పినటువంటి మాట. కానీ విద్యార్థులు డైరెక్ట్గా చెప్తున్నారే, దీంట్లో ఎక్కడా ఎక్కడ పోతుంది అనేది వారు క్లియర్ కట్గా
చూపించవచ్చు కదా వాళ్ళు చూపించవచ్చు కదా, ఏమన్నా ఉండేటి చూపించవచ్చు కదా, పోయి తీసుకుపోయి ఏమన్నా ఉండి వాళ్ళు చూసినట్టు కానీ వాళ్ళకి అనుమానం పరిస్థితులు కానీ చూపించవచ్చు కదా, చెప్తానే సరిపోదు కదా.
ఏమో ఎక్కడైనా మాయం చేసి ఉండొచ్చేమో. వాళ్ళు చెప్తున్నది ఏంటి, వారం రోజులు బట్టి మాకు అనుమానంగా ఉంది, చెక్ చేయండి, ఈ విధంగా వస్తుంది బయట, మీరు యాక్షన్ తీసుకోండి అన్నా తీసుకోవట్లేదు అంటే ఇదేదో మధ్యలో జరిగి ఉండొచ్చు అనే అనుమానాలు కూడా వస్తున్నాయి కదా.
ఓ ఇంకా మరి ఇంకా బాగుంది ఇంకా వచ్చేసి అదే అదే అది చేయాలా. ఇంకా తీసుకోకుండా వచ్చేసి ఇప్పుడు ఎస్పీ వచ్చి చూసా, ఆయన వచ్చేసి ఒకటి కమిటీ బేస్ చూశారు. కాబట్టి ఇంకా ఏమన్నా ఉంటే మీకు అనుమానం ఉంటే నేను చూపించవచ్చు కదా. వచ్చేసి పుకార్ల మీదనే షికార్లు కొడతా ఉంటే ఎట్లా, ఎంతసేపు అయినా కానీ. ఇవన్నీ మనము నాణానికి బొమ్మ బొరుస రెండు వైపులా చూడాలా.
కానీ ఏ విధంగా విద్యార్థినులు ఒక్కసారిగా ఈ విధంగా బయటకు వచ్చి కేవలం ఏమీ లేని రూమర్స్ ని క్రియేట్ చేయడానికి కారణం ఏమనుకోవచ్చు?
ఏదో కంప్లైంట్ చేస్తానే వచ్చి ఏముంది అమ్మా, మనం చూసాం మాబ్ సైకాలజీ వచ్చేసి ఏమేమి, మనము స్టూడెంట్గా ఉండి రాలేదా, ఎవరో ఒకరు వచ్చేసి ఒక స్టూడెంట్ వచ్చేసి ఏదో ఒకటి అంటే కన్నా మొత్తం వచ్చేసి వచ్చేస్తారు. కాబట్టి అది తర్వాత వచ్చేసి నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. కాబట్టి ఇప్పుడు మనము ఒక గుంపుని తర్వాత అది విద్యార్థులు కావచ్చు, జనం మాపు కావచ్చు, ఒక రూమర్ వచ్చేసి ఇదిగో తోకంటే అదిగో పులి అంటారు, దున్నపోతుందంటే ఘాట కట్టేయమనే సామెతలు సమాజంలో అనేకం సందర్భాలు జరుగుతుంటాయి. కాబట్టి మనము బయటికి వచ్చిందల్లా ప్రతి ఒక్కటి వచ్చేసి దీన్ని నమ్మేదానికి లేదు. కానీ తరోగా ఎంక్వైరీ చేయాలా, చెప్పిన దాన్ని ఒకరు చెప్తానే అదే వచ్చేసి పూర్తిగా నమ్మేదానికి లేదు. వాళ్ళకు వచ్చేసి ఇన్ఫర్మేషన్ తప్పకుండా నాకే వచ్చిండొచ్చు, ఒక ఫోన్ వస్తుంది, ఏదో పలానా చోట వచ్చేసి ఒక యాక్సిడెంట్ అయింది, పలానా ఊర్లో కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు అని ఒక ఫోన్ వస్తుంది. ఇమీడియట్గా వచ్చేసి నేను 10 మందికి చెప్తాను, ఆఖరికి అది ఏమి ఉండకపోవచ్చు, కానీ నిజం కూడా ఉండొచ్చు. అది ఎప్పుడు తెలుస్తుంది, ఆడికి పోయి చూసిన తర్వాత తెలుస్తుంది. అది చేయాలా. కాబట్టి మనం చెప్పిందల్లా వచ్చేసి కరెక్ట్ నమ్మేదానికి లేదు.
ఓకే, సో దీంట్లో విచారణ జరిగిన తర్వాత అక్కడ బాలికలు ఆరోపిస్తుంది వాస్తవమా? నిన్న తెలిసిన వెంటనే 300 వీడియోలు తీశారు, ఇది వేరే వాళ్ళకు కూడా ఇచ్చి అమ్ముకున్నారనేది మరొక అభియోగం అనమాట. అంటే వారు ఆరోపిస్తుంది ఏంటంటే 300 వీడియోలు మా వీడియోల్ని ఒక అమ్మాయి త్రూ తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు ఆ అబ్బాయి అమ్ముకున్నారు బయట వాళ్ళ యొక్క సంబంధించిన వీడియోస్ అని చెప్పేసి పర్సనల్ వీడియోస్ అన్నీ కూడా పెట్టారనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఏదైనా సీరియస్ యాక్షన్ ఉండాలి అంటున్నారు కాబట్టి చూద్దాం, ఏ విచారణ కమిటీ ఉంది కాబట్టి ఏ విధంగా వెళ్తుంది అనేది డిస్కస్ చేద్దాం. ఇంకా ఈ విషయానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ అభిప్రాయం ఏంటి, టీడీపీ ఏ విధంగా